Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన varahi అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, ఈ ఒక్క మాట చెప్పుకుంటే మీకు మీరు ప్రతి ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా మీకు వంద రూపాయలుగా మారే ఒక అద్భుతమైన ఒక మాట అండి. ఇది ప్రతిరోజు మీరు ఏ ఏదైతే ఖర్చు చేస్తూ ఉంటారో ఈ ఖర్చు చేసినప్పుడల్లా ఈ మాట చెప్పుకున్నట్లయితే తప్పకుండా మీకు మీకు పదింతల డబ్బు అనేది మీకు ఏదో ఒక రూపంలో వస్తూ ఉంటుంది. మనం ఖర్చులు ఎక్కువగా ఉంటాయి, ఆదాయం తక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు మనకు ఆర్థికంగా ఇబ్బందులు పాలవుతూ ఉంటాం, అప్పుల పాలవుతూ ఉంటాం. అలా కాకుండా మనం ఏ ట్రాన్సాక్షన్ చేసినా, ఏ ఖర్చు పెట్టినా ప్రతి ఒక్క రూపాయికి మనం ఇప్పుడు ప్రతి ఒక్క రూపాయి ఖర్చు పెట్టినప్పుడల్లా ఇప్పుడు చెప్పబోయే ఒక swich word అనేది మనం చెప్పినట్లయితే తప్పకుండా మనకు వంద రెట్లు ఆదాయం అనేది మనకు ఎదురవుతుందన్నమాట. అంటే మనకు డబల్గా మనకు ఏదో ఒక రూపంలో ఆదాయం అనేది వస్తుంది. మనం ధనం వశం చేసే చాలా స్విచ్ వర్డ్స్ కానివ్వండి, ధన ఆదాయం పెరిగే స్విచ్ వర్డ్స్ కానివ్వండి, మన మనశ్శాంతి దొరికే స్విచ్ వర్డ్స్ కానివ్వండి, చాలా వరకు చెప్పుకుని ఉన్నాం. అసలు ఈ స్విచ్ వర్డ్స్ అంటే ఏంటి? మనం తెలుగులో కానీ సంస్కృతంలో కానీ చెప్పుకునే మంత్రాలు, పూజలు, వ్రతాలు మనం ఎలా పాటిస్తామో ఆచరిస్తామో అలాగే ఇంగ్లీష్ వాళ్ళు ఈ స్విచ్ వర్డ్స్ని ఎక్కువగా ఆచరిస్తారండి. ఈ ఇంగ్లీష్లో ఉన్న స్విచ్ వర్డ్స్ని మనం వేరే భాషలో మార్చి చెప్పటం కానీ ఇలా చేయకూడదు అన్నమాట. ఇంగ్లీష్లో ఉన్న మాటల్ని ఇంగ్లీష్లోనే చెప్పుకుంటేనే అంత ఫలితం ఉంటుంది. అదేవిధంగా వీటి వీటికి అర్థం తెలిసి చెప్పినా, తెలియక చెప్పినా, తెలిసి రాసినా, తెలియక రాసినా కూడా మనకు ఫలితం అనేది అంతే ఉంటుంది. అర్థం తెలుసుకున్నా సరే, అర్థం తెలియకపోయినా సరే మనం ఇట్లాంటి స్విచ్ వర్డ్స్ అనేవి పదే పదే చెప్పుకున్నట్లయితే మనకు వాటికి తగ్గ ఫలితం అనేది ఎక్కువగా వస్తుందన్నమాట. ఇక మనం ఏదైనా సరే ఒక షాపింగ్ చేసినప్పుడు, ఒక లేకపోతే వస్తువులు కొన్నప్పుడు కానివ్వండి, ఒక ఖర్చు చేసే ప్రతి రూపాయి అప్పుడు మనం ఈ స్విచ్ బోర్డ్ని చెప్పుకున్నట్లయితే మనకు చాలా ఆదాయం అనేది ఎక్కువగా పెరుగుతుంది. ఖర్చు చేసేది ఎంత ఉంటుందో ఎంత ఉంటుందో దానికి పదింతల రెట్లు మనకు ఆదాయం అనేది వస్తుంది. మనం ఎక్కడైనా సరే నార్మల్గా చేత్తో డబ్బు ఇచ్చినా సరే ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అనేది ఎక్కువైపోయింది. అలాగా మనం జీపేలు, ఇట్లాగా గూగుల్ పేలు ఇవి చేసినా కూడా తప్పకుండా మనకు ఈ యొక్క swich word అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ట్రాన్సాక్షన్కి, ప్రతి ఖర్చుకి ఈ యొక్క swich word అనేది చెప్పుకొని మీరు ఖర్చు చేస్తూ ఉండండి. మీకు ఆదాయం అనేది పదింతలు పెరిగి మీకు ఆర్థిక ఇబ్బందులు అనేవి లేకుండా ఉంటుంది. ఇక ఈ స్విచ్ వర్డ్ని పెద్దగానే చెప్పుకోవాలా లేకపోతే మనసులో చెప్పుకోవచ్చు అంటే మనసులోనే చెప్పుకోవచ్చండి. పెద్దగా చెప్పి వేరే వాళ్ళు పక్కనుండే వాళ్ళు ఏంటి అని విసార విసారిస్తారు కదా, అలాగా మనం దానికి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వకుండానే మన మనసులోనే చెప్పుకుంటే కూడా సరిపోతుందన్నమాట. ఇది ఒక కంటిన్యూగా ఒక ముప్పై రోజులైనా మనం పాటించామంటే అది మనకు నిత్య జీవితంలో అలవాటుగా మారిపోతుంది. అప్పుడు మనకు ఆ ధన ఆదాయం అనేది ఎక్కువగా ఉంటుంది. మనకు ఖర్చు చేసిన ప్రతి రూపాయికి లెక్కకు తగ్గట్టు మనకు పదింతల రెట్లు ఆదాయం వచ్చే ఒక మంచి swich word అండి. ఇక ఈ స్విచ్ వర్డ్ని నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను, మీరు నోట్ చేసి పెట్టుకోండి. మీరు ఒక నాలుగు సార్లు చెప్పుకున్నారంటే మీకు అలవాటైపోతుంది. అదే వచ్చి మన నిత్య జీవితంలో ఖర్చు చేసే ప్రతి రూపాయికి మీరు చెప్పుకుంటూ ఉంటే మనకు మంచి ఫలితం అనేది మన లైఫ్ స్టైల్లో మారిపోతుంది అనమాట. మన లైఫ్ స్టైలే మారిపోతుంది. ఎందువల్లంటే మనకు ఏదో ఒక రూపంలో ఒక పదింతల డబ్బు రావటం అనేది మనకు మంచి విషయమే కదా అది. ఇక డబ్బుని పదింతలు పెంచే ఆ స్విచ్ వర్డ్ ఏంటి అనేది ఏంటి అంటే bonus boomerang, bonus boomerang, bonus boomerang. ఈ స్విచ్ వర్డ్ని మనం ఖర్చు చేసే ప్రతిసారి చెప్పుకుంటూ ఉంటే మనకు పదింతల రెట్లు ఆదాయం అనేది పెరుగుతుందండి. తప్పకుండా మన నిత్య జీవితంలో మనకు చాలా అవసరమైన స్విచ్ వర్డ్, ప్రతి ఒక్కరూ పాటించవలసిన స్విచ్ వర్డ్ అనమాట. మీకు ఇది ఉపయోగకరంగా ఉంటుంది అనిపిస్తే మరికొంతమందికి కూడా షేర్ చేయండి. ఇది తప్పకుండా మనకు యూస్ అవుతుంది అంటే ఇలాంటి స్విచ్ వర్డ్స్ కానివ్వండి, మంత్రాలు ఇట్లాంటివన్నీ మన ఛానల్లో వస్తూ ఉంటాయి కాబట్టి కొత్తగా చూసేవాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ యాక్టివేట్ చేసి పెట్టుకోండి. నేను ప్రతి నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వచ్చేస్తుంది. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.